ఓకే, ఎలా ఉండేది నీతో నా అమ్మాయి ఉండేప్పుడు బిహేవియర్ ఎలా ఉండేది?
అరే మస్తు మంచిగా ఉండాలి. మేము మన ఇంటర్వ్యూలో చెప్తుంది నీకు, సన్నీ అన్నావి అంటలేదు, సన్నీ సన్నీ అంటుంది. అంత గలీజ్గా నేర్పించిన ఆమెకి. ఆమె అంటుంది
నేను అదే షాక్ అయినా, చిన్న పాప ఏదో అన్నది స్టార్టింగ్, ఏదో అన్నది, ఆమె వర్డ్స్ నాకు అసలు రావు అసలు, అట్లా అయిపోయింది ఏదో ఏదో అంటుంది ఆమె.
లేదు నా ఇష్టం ఉంటే ఎందుకు ఇష్టం ఉంటా, ఇష్టం ఉంటా. ఇక ఇంట్లో చెప్పిన మాట వినాల్సి వస్తుంది. ఇక వాళ్ళ మమ్మీ పోవంటే పోవాలి, వద్దంటే పోవద్దు, ఇక అంతే.
వాళ్ళకి మమ్మీ, ఇప్పుడు నువ్వే కదా అమ్మాయికి లైఫ్ ఇచ్చేది, అలా మమ్మీకి నీ మీద అంత కోపం ఎందుకు? ఈ రోజు చాకో చిన్ను బయటకు వచ్చిందంటే నువ్వే కారణం. బట్ కొట్టుడైతే నేను యాక్సెప్ట్ చేయను. ఒక చిన్నపిల్లని పట్టుకొని అది కోపం వచ్చిందా, ఇంకోటి అయిందా ఇంకోటి అయిందా,
పైసా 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 అవ్వనని మార్చేస్తాను,
పైసా వాళ్ళ దగ్గర ఉందా, పైసా నీ దగ్గర ఉందా?
నా దగ్గర వస్తుందని అలా అయిపోయింది.
వస్తే ఇంకా ఇంకా మంచిగా చేస్తావు కదా అమ్మాయిని, ఎక్కువ ఎస్టాబ్లిషన్ చేస్తావు కదా.
అది వాళ్ళకి తెలియదు కదా, వేలుముద్ర అతనే ఉంటుంది థింకింగ్ అని.
ఓకే, వాళ్ళ అమ్మాయి ఏలుముద్రనా వాళ్ళ నానమ్మనా?
బరబ్బర్ థింకింగ్ చేయనోడు వేలుముద్ర, థింకింగ్ చేసినోడు ఉంటే అలా రిలేటివ్.
అంటే నీ దృష్టిలో థింకింగ్ చేయలేబట్టి వాళ్ళు నీకు ఏలు ముద్ర, నువ్వు వాళ్ళ విషయంలో నువ్వు థింక్ చేయలేబట్టి నువ్వు కూడా ఏలు ముద్ర అనుకోవచ్చు.
నేను ఎందుకు థింక్ చేయనన్నా?
వాళ్ళు అన్నారు కదా, వాళ్ళన్నా నువ్వు బాధపడ్డావు కదా, మరి నువ్వు కూడా వాళ్ళని అలాగే అంటున్నావు.
ఏమన్నారు వాళ్ళు?
కరెక్ట్గా థింక్ చేయకపోతే, చదువుకోలేదు అంటే I think అది వేరే విషయం, కానీ నీ గురించి కరెక్ట్గా థింక్ చేయని వాళ్ళంతా ఏలు ముద్ర అనడం కరెక్ట్ కాదు కదా.
వాళ్ళు వాళ్ళ పిల్ల గురించి ఆలోచించాలి, నా గురించి కాదు.
అది నేను టచ్ చేస్తా, ఎందుకంటే సరే సరే పోయింది, సరే వాళ్ళదే మిస్టేక్ అనుకుందాం, మళ్ళీ ఎందుకు ఈ వీడియోలు పెట్టుడు, కింద బూతులు పెట్టుడు, కామెంట్లు పెట్టించుడు? సరే నువ్వు ఇంత ఇప్పటికీ నువ్వు అంటున్నావు అంటే సన్నీ నీ పేరు కదా, సన్నీ అంటే ఇష్టము ఆ సిస్టర్ కి, మొన్న నేర్పించారు కాబట్టి ఆ అమ్మాయిని అయితే నువ్వేమనట్లేదు, అమ్మాయి అట్లాంటిది కాదు. సరే నేను కొన్ని సందర్భాల్లో కొట్టినా నువ్వు ఒప్పుకుంటున్నావు జెన్యున్ గా.
ఇప్పుడు ఆ పిల్ల అంటే నాకు కోపం ఏం లేదన్న, అస్సలు కోపమే లేదు ఆ పిల్ల మీద నాకు.
ఇప్పుడు నీ దగ్గరికి వస్తే రీల్స్ చేస్తావా?
చేస్తాను, ఎందుకు చేయ.
అంటే నీకు అమ్మాయిని తెచ్చుకోవాలని ఉంది
ఇప్పుడు 50-50గా ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇజ్జత్ చేసింది కదా అంత అంటే,
అంటే ఇంకొకరిని హైలైట్ చేయలేవనా, ఇంకొకరిని తెచ్చి లేపలేనా?
అరే నేను ఆల్రెడీ లేపేసిన నాకు పిల్లని, మా అక్క బిడ్డని ఇప్పుడే లేపేసిన ఆల్రెడీ 100Kలో పోతుంది వీడియోస్ అన్ని ఆమె.
ఓకే,
జర ఫేస్ వాల్యూ బయటికి వస్తుంది కదా అంతే, వస్తుంది ఒక 1 మంత్ 2 మంత్.
తీసుకొస్తే కూర్చోబెడదాం, ఎంతో కొంత వచ్చు.
ఇంటికాడ అదే అనుకున్నాను నేను.
ఒక మాట అన్నా, ఇప్పుడు మేము అడిగినప్పుడు నువ్వు టక్కున వచ్చినావు, మాకు రెస్పెక్ట్ చేసినావు. నీకు ఏదైనా కావాలన్నప్పుడు మేము చేయమా? వేరేటోళ్ళు చేయకపోతుండొచ్చు, నేనైతే చేస్తా. నువ్వు అప్పటి నుంచి అంటే ఆలోచనలు ఉన్నవేమో, లేదంటే వాళ్ళకి ఏదో చెప్పాలని చెప్తున్నావేమో అనుకున్నా, ఆల్రెడీ పోతున్నా అన్న విషయం నాకు తెలియదు.
వీళ్ళు ఇట్లా చేతి చేయంగానే నాకు గెలిచింది, వీళ్ళు వీడియో స్టార్ట్ చేస్తారని చెప్పి ఇలా వీడియో స్టార్ట్ చేయంగానే నాకు పంపిస్తున్నారు నా దోస్తులు, నా తమ్ముళ్ళు. ఓ 100 మంది పంపించారు దగ్గర దగ్గర. సన్నీ
నేనేమంటే నీకు వెనక ఉండొచ్చు, ఎవరి దాడుకుంటా నేను, కాకపోతే వాళ్ళ వల్ల నువ్వు మైనస్ అవుతున్నావు కదా అనేది ఒకటి నా ఇంటెన్షన్.
ఎవరికైనా ఉంటారన్న.
కామెంట్స్ కావచ్చు, చిన్నపిల్ల కాబట్టి ఇది రేపు పొద్దున కేసుల విషయాలలో వెళ్ళినా ఇంకోటైనా ఇబ్బంది అవుతుంది. అంటే వాళ్ళు వెళ్తారు అని నేను అనట్లేదు. నేనైనా ఏమంటారే, ఇక చిన్నపిల్ల ఎందు పోయిను మరి అన్ని తెలిసిన అని అంటా తప్ప అమ్మాయి తప్పున్నా నేను నిన్నే అనాల్సి వస్తుంది ఓపెన్ గా మాట్లాడాలంటే, అవునా కదా? మీది కేవలం అరే పోన్రా బాబు మనం ఇచ్చిన, నువ్వు దిల్దారిగా మాట్లాడుతున్నప్పుడు దిల్దారిగా ఉంటే అయిపోతుందిగా, ఎందుకు అంత హర్ట్ అవుతుంది అంటే లేపిన ఆ లేపడానికి కష్టపడ్డది ఉంటుంది, అది నేను ట్రస్ట్ చేస్తా, ఎందుకంటే ఆ బాధ ఎట్లుంటో నాకు తెలుసు కాబట్టి. కానీ ఎందుకంత అని ఇప్పటికి కూడా ఇప్పుడు సరే సడన్ గా డిస్కషన్ అయింది, ఎవరో ఒకరు నువ్వే అంటున్నావు అమ్మాయి అట్లాంటిది కాదు, బట్ వెనక కొంతమంది నేర్పిస్తున్నారు అన్నావు. ఆ అబ్బాయి కూడా నాకు తెలిసి నీ గురించి మ్యాడ్గా మాట్లాడలే మరి.
మాట్లాడరు, భయం ఉంటుంది ఒకటి లోపల.
అంటే మాట్లాడరు మీన్స్ అంటే నీ గురించి ఇదివరకు మాట్లాడిరా?
ఏడ మాట్లాడి అంత సీన్ బి లేదు వాళ్ళకి. ముంగడంతసేపు కామొచ్చి ఇట్లా ఇట్లా ఉంటారు, వెనకిలికి పోగానే షేర్ అవుతారు.
అంటే నువ్వు వాళ్ళతో వీళ్ళతో ధమ్కీలు ఇప్పిస్తున్నావు పిల్లలతో ఎందుకుండి?
లేలే అన్న, నాకు మనసు కట్ అయితే నేను డైరెక్ట్గా ఇచ్చేస్తాను, నేను ఫోన్ చేసి. అట్లేం లే. ఇప్పుడు నువ్వు అన్నావు ఇప్పుడు నాకు ఏమని వాళ్ళ వీళ్ళ వల్ల నీకు లాస్ట్కి ఏమైనా ఫాల్ట్ అవుతుందేమో అంటున్నావుగా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే పిల్లలు వేసింది. నా వెనకలు ఉన్న వాళ్ళందరూ ఇట్లా కామెంట్లలో అది పెడుతుంటే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది, నాకేమైనా రేపు నాడు ఏమైనా అవుతుంది అంటున్నావు. వాళ్ళు ఎవరైతే పంపిస్తున్నారో బ్యాడ్ కామెంట్ పెడుతున్నారో వాళ్ళు లేవడితేనే పిల్లలు వేసి అందరూ సపోర్ట్ చేస్తారు. ఎవరైతే సపోర్ట్ చేసినారో వాళ్ళే అంటున్నారు ఇప్పుడు ఏంద్రా ఇట్లా చేసింది వెనకలు ఉండండి.
ఓకే ఓకే, నువ్వు కష్టపడి లేపినావు కదా, ఎందుకు ఇట్లా చేసేసింది? పర్సనల్గా అమ్మాయి మనస్తత్వం ఎట్లాంటిది నీకు తెలుసు?
అరే మంచిదన్నా, మంచిగా ఉంటుంది.
అమ్మాయి మంచిది.
వచ్చి నా వెంబడ స్కూల్కి ఇట్లా స్కూల్ నుంచి రాగానే రెడీ అయ్యి మేకప్ వేసుకుంటారు, మేకప్ వేసుకొని రెడీ అయ్యి వచ్చేస్తే ఇంటికాడికి డైరెక్ట్ నడన్న వీడియోలో కామెంట్ హ్యాపీగా తీసుకోపోతే చాక్లెట్లు ఇప్పిస్తా, ఆడ ఎవరో ఒకరు వస్తారు సెల్ఫీ దిగుతారు, మంచిగా కలుస్తారు, మా దోస్తులు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి తినిపిస్తూనే ఉంటారు, ఇంటికి తీసుకొచ్చి వదిలేస్తారు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన కాక మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నైట్ గప్చిప్ తీసుకోపోతా, మంది తీసుకోపోతా, బిర్యానీ తీసుకోపోతా, అన్నీ తీసుకోపోతా.
అదే ఒక అన్నం చెల్లెల్లాగా బాండింగ్ ఉండే మీకు.
అరే మస్తు చూసినా అన్న, నేను చెప్తున్నా వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ ఒక్క రూపాయి ఇవ్వలే నాకు ఇప్పటివరకు. నా బిడ్డ ఎట్లా తీసుకోవచ్చున్నావు, నీ దగ్గర ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండవు, ఇట్లా తీసుకో పెట్టుకో అని. అంత మనమే. మా దోస్తులు మస్తు మంది ఉన్నారు, ఇర్ఫాన్ అని చెప్పి, ఇమ్రాన్ అని చెప్పి, వీళ్ళందరూ పెడుతూనే ఉంటారు పైసలు ఆ పిల్లకి. మస్తు మంది ఇచ్చింది
ఓకే, ఆ బాధ అనేది ఉంది కదా నీకు, అరే నేను ఒక సిస్టర్ లాగా ట్రీట్ చేసిన బయటికి తీసుకెళ్ళడం కానీ అది కానీ, ఎందుకంటే ఒకేసారి నీతో పాటు తిరిగి తక్కువ నువ్వు వద్దని పక్కకి వెళ్ళినప్పుడు అది ఎవరికైనా ఉంటుంది ఆ బాధ.
ఉంటుందన్న, ఎందుకుంటుంది. నేను ట్రైన్ చేసిన పిల్ల నాకు
బట్ నేను అది అర్థం చేసుకోగలుగుతా, ఎందుకంటే మనం కొంతమందినే కనెక్ట్ అవుతాం, ఆ కొంతమంది మన గురించి మాట్లాడకపోయినా పర్లేదు కానీ బ్యాడ్గా మాట్లాడితే ఎక్కువ హర్ట్ అవుతాం. అదేమన్నా బాధ ఉందా నీకు?
ఉంటుందన్న, ఉంది, ఉంటుంది, పక్కా ఉంటుంది.
ఎట్లా వచ్చింది మీకు ఈమె వీడియో చేసిందని నోటిఫికేషన్ వచ్చింది, పంపించిరా?
పంపించినారు నాకు వాళ్ళు పంపించినారు, మా దోస్తులు పంపించినారు నాకు.
ఏమన్నారు నీ దోస్తులు?
మళ్ళీ స్టార్ట్ చేసిన వారు వీడియో అన్నారు. నేను స్టార్ట్ చేయలే అంటే ఒకసారి రీల్లో నీకు పంపించిన చూడు ఒకసారి అని రీల్ ఓపెన్ చేయగానే ఆ డబుల్ బెడ్రూమ్ కనిపిస్తుంది అన్న.
నేను పోయి చూస్తే అలా బయో యూజ్ అవుతే వేరే ఎవరెవరో ఉన్నారు. నేను షాక్ అయిపోయినా. అలా అన్నాడే చెప్పిండు నాకు సొంతమన్నా, అన్న ఒకవేళ మేము వీడికి వెళ్ళిపోతుంది, మేము వీడియో చేయమన్నా, నిన్ను కాదనుకుని ఏ పని చేయనని చెప్పిండు. కానీ ఆడివి అలా మమ్మీ మాటలు లొంగిపోయిండు, వీడియో స్టార్ట్ చేసాడు.
మీ ఇద్దరి మధ్యలో ఒక బెస్ట్ మెమొరీ, ఒక రెండు థింగ్స్ చెప్పాలంటే?
రిషికాన్ ఒక ఉంటుంది ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఫేమస్, ఆమె బర్త్డేకి పోయినాం. ఆడ బర్త్డే కాడ మస్తు ఎంజాయ్ చేసినాం. ఆ రోజు మస్తు హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
ఓకే. అమ్మాయి. ఓకే
వీడియోస్ ఉంటే నా దగ్గర మరి
ఓకే. కాదు, ఇప్పుడు నీ మనసులో ఓపెన్గా నాతో ఇంత మంచిగా ఉండి నేను ఒక సొంత సిస్టర్లా చూసుకుంటే ఈరోజు నా గురించి బ్యాడ్గా మాట్లాడుతుంది, నన్ను కాదని వెళ్ళిపోయిందన్న బాధనేనా, లేదంటే అమ్మాయిని ఏడున్నా లేపొద్దు
లేకపోతే అయితే లేదన్న. ఇప్పుడు ఫేక్ అకౌంట్లో ఈమె వీడియో పెట్టంగానే మళ్ళీ పెడుతున్నారు అంటే అది మనకు మైనస్ కాదు, అది మనకు ప్లస్ పాయింట్ అవుతుంది.
అంటే పెడుతున్నావు నువ్వు.
నేను పెడతలే అన్న అంటున్నారు కదా, నేను పెడతలే అన్న.
వాళ్ళే అన్నారు మాది లేవట్లే అన్న వీడియోస్.
అన్న ఇగో నేను లేపినప్పుడు మస్తు మంది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసినారు. నేను మస్తు మంది వీడియో చేయించిన, ధమ్కీలు ఇచ్చి అవన్నీ ఇచ్చి వాళ్ళ ఏరియాలో వాళ్ళతో మాడిపించి వాళ్ళని లేవట్టేసిన మొత్తం. దాని తర్వాత నాకు ఒకరోజు అనిపించింది, అరే మనకి ప్లస్ పాయింట్ అని ఉంటే నేను లైట్ కొట్టేసిన. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఐడి ఇచ్చింది ఎవరు అప్పుడు ఫేక్ అకౌంట్ వాళ్ళకి చేసుకోమని ఎవరు ఇచ్చారు? నేను ఇచ్చాను.
నువ్వే ఇచ్చినావు.
ఇప్పుడు వాళ్ళకి అదే చెప్తున్నారు, ఇగో భయ్ మీరు ఇప్పుడిప్పుడు వచ్చి ఇప్పుడు చేస్తారు రీల్స్ చిన్నుతోని, అలా ఫస్ట్ బాస్ ఎవరు సన్నీ, ఆయననే నాకు ఐడి ఇచ్చిండు, మీరు ఎవరు నాకు చెప్పండి, ఆయన కడుక్కోండి అని చెప్తున్నాను.
వెనక నీ హస్తం ఏం లేదు, బ్యాడ్ కామెంట్లు నువ్వు పెట్టిస్తలేవు.
ఏం లేదు, పెడతారన్న, పెట్టిస్తాను నేను
మరి ఓకే, నీకు ఆ అమ్మాయి మీద సరే ఆ అమ్మాయి తప్పలేదని నువ్వే ఒప్పుకుంటున్నావు, ఆ అమ్మాయి కోసం అన్నా సరే ఏనన్ను ఉండను పై నేను ఇంకా నేను ఎంతో మందినైనా లేపగలుగుతా అని నువ్వే ఎవరు పెట్టకండి అని చెప్తే అయిపో కదా పెట్టే వాళ్ళకి వెనక.
ఎవరికి. ఇగో అన్న నా కష్టం ఏందో, నేను ఎంత ఏం చూసినా ఎంత మంచిగా చేసినానో వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూసిర్రు, వాళ్ళ కళ్ళతో చూసిర్రు. నేను ఆడ కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఇట్లా బాధపడుతుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు. అట్లా
ఓకే ఓకే ఓకే.
మా గల్లీలో ఎంతోమంది అంటారు, ఏంద్రాబాయ్ నువ్వు ఇంత చేసినావు లాస్ట్కి ఇట్లా అయిపోయింది, అంత కష్టపడ్డావు అంత చేసినావు అన్న. నాకు జ్వరం వచ్చినా వీడియో చేస్తాను, నా హాలత్ ఎంత గలీజ్గా ఉండను ఎట్లా ఉండను, నేను ఇక్కడ బయటికి పోయేది ఉంటే వీడియో చేసే పోతా, వీడియో తీసుకునే పోతా. ఒక్కరోజు ఇట్లా వీడియో ఆపాలి, ఒక్కరోజు ప్రతిరోజు కంటిన్యూస్గా సాయంత్రం 6 కాగానే చేస్తూనే ఉంటా వీడియో.
ఐడి నీతోనే ఉందా, పాత ఐడి వాళ్ళ దగ్గర ఉందా?
పాత నేను డిలీట్ చేసిన కోపంలో.
ఎంతమంది ఉండే ఫాలోవర్స్?
ఫస్ట్ అకౌంట్ హ్యాక్ చేసినారు ఎవరు, 5K ఉండే అప్పుడు. సెకండ్ అకౌంట్కి 1K అయినారు అప్పుడే.
తక్కువనే ఉన్నారు కదా.
అంతెందుకన్నా మొన్న మొన్న ఒక 1 మంత్ కింద మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేసిన మెతుని మొన్న మొన్న వాళ్ళ ఫ్యామిలీలో చెప్పినారు, వాళ్ళ అన్న వాళ్ళు చెప్పినారు, మళ్ళీ స్టార్ట్ చేయన్న, ఏం లేదు అప్పటికి ఏం కాదు మంచిగానే చేసాం ఇప్పుడు చేయమని చెప్పినారు.
ఓకే.
ఒకరోజు చేసిన అకౌంట్ క్రియేట్ చేసిన నేను, అందరు మళ్ళీ బ్యాక్ బ్యాక్ అని స్టోరీ పెట్టినారు, అందరు హ్యాపీగా ఫీల్ అయిపోయిన అందరు మళ్ళీ వచ్చింది పిల్ల అని చెప్పి నేను మళ్ళీ స్టార్ట్ చేసిన. మళ్ళీ నాకు అర్థమైపోయింది వీళ్ళు గేమ్ ఆడుతున్నాను చెప్పి, నాకు తెలిసిపోయింది మళ్ళీ వీళ్ళు గేమ్ ఆడుతున్నారు ఇప్పుడు అని చెప్పి.
గేమ్ మీన్స్
ఏమంటే వాళ్ళు ఏమంటున్నారంటే డైలాగ్లు వద్దు డ్యాన్స్ నేర్పిమంటున్నారు. డైలాగ్లు వద్దు డ్యాన్స్ నేర్పి, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు ఉన్నారు డ్యాన్స్ నేర్పిస్తారు. నేను డ్యాన్స్లో ఫేమస్ చేస్తే వాళ్ళు ఎడికల్ ఖాళీ చేసిన తర్వాత వాళ్ళు డ్యాన్స్ నేర్పించి ఫేమస్ చేద్దామని వాళ్ళ ప్లాన్ ఉందని చెప్పి నాకు అర్థమైపోయింది.